రాజ్ తరుణ్ మాజీ ప్రియురాలు లావణ్య రచ్చ మళ్లీ వెలుగులోకి వచ్చింది. లావణ్య ఫిర్యాదుతో మస్తాన్ సాయిని కోకాపేట వద్ద నార్సింగ్ పోలీసులు అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. ఇక ఈ సందర్భంగా లావణ్య మస్తాన్ సాయిపై సంచలన ఆరోపణలు చేసింది. మస్తాన్ సాయి హార్డ్ డిస్క్ కూడా పోలీసులకు అప్పగించినట్లు సమాచారం. మస్తాన్ హార్డ్ డిస్క్ లో అనేక నిజాలు పోలీసులు బయటపెట్టారు. గతంలో నటుడు నిఖిల్ ఫోన్ హ్యాక్ చేసినట్లు పోలీసులు తెలిపారు. Varalakshmi tiffin centre owner Prabhakar ఓ private వీడియోలు కూడా హార్డ్ డిస్క్ లో ఉన్నట్లు గుర్తించారు. దీంతో పాటు మరో మూడు వందల మంది అమ్మాయిల నగ్న వీడియోలు ఉన్నట్లు తెలిపారు పోలీసులు. అమ్మాయిలతో ఉన్న ప్రైవేట్ వీడియోలు రికార్డ్ చేసి వారిని బ్లాక్మెయిల్ చేస్తున్నట్లు పోలీసుల వద్ద సమాచారం ఉంది. తనపై కూడా అత్యాచారం చేశాడని లావణ్య ఫిర్యాదు చేసింది. హార్డ్ డిస్క్ ఇవ్వనందుకు తనను చంపబోయాడని ఆమె ఆరోపణలు చేసింది. రాజ్ తరుణ్ మాజీ ప్రియురాలు లావణ్య రచ్చ మళ్లీ వెలుగులోకి వచ్చింది. లావణ్య ఫిర్యాదుతో మస్తాన్ సాయిని కోకాపేట వద్ద నార్సింగ్ పోలీసులు అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. ఈ సందర్భంగా లావణ్య మస్తాన్ సాయిపై సంచలన ఆరోపణలు చేసింది. మస్తాన్ సాయి హార్డ్ డిస్క్ కూడా పోలీసులకు అప్పగించినట్లు సమాచారం. ఇక మస్తాన్ హార్డ్ డిస్క్ లో అనేక నిజాలు పోలీసులు బయటపెట్టారు. గతంలో నటుడు నిఖిల్ ఫోన్ను హ్యాక్ చేసినట్లు పోలీసులు తెలిపారు. Varalakshmi tiffin centre owner Prabhakar ఓ ప్రై ప్రైవేట్ వీడియోలు కూడా హార్డ్ డిస్క్ లో ఉన్నట్లు గుర్తించారు. దీంతో పాటు మూడు వందల మంది అమ్మాయిల నగ్న వీడియోలు ఉన్నట్లు తెలిపారు. అమ్మాయిలతో ఉన్న ప్రైవేట్ వీడియోలు రికార్డ్ చేసి వారిని బ్లాక్మెయిల్ చేస్తున్నట్లు పోలీసుల వద్ద సమాచారం ఉంది. తనపై కూడా అత్యాచారం చేశాడని లావణ్య ఫిర్యాదు చేసింది. హార్డ్ డిస్క్ ఇవ్వనందుకు తనను చంపబోయాడని ఆమె ఆరోపణ చేసింది.